నమస్తే, welcome to Vibhavali nature. మీకు ఎంత చిన్న ప్లేస్ ఉన్నా, మీకు టెర్రస్ గార్డెన్ చేసుకోలేకపోయినా కూడా ఆ చిన్న ప్లేస్లో మొక్కలు పెట్టుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను. ఇది అందరికి తెలిసిన విషయమే, కొంచెం మీకు గుర్తు చేసే ప్రయత్నమే ఈ వీడియో. ఇక్కడ నేను గ్రో బ్యాగ్స్ కానీ, సాయిల్ మిక్స్ కానీ, స్టాండ్స్ కానీ ఇవన్నీ కూడా మీషో నుంచి తెప్పించుకున్నాను. మీషోలో మనకి చాలా తక్కువ ధరకే దొరుకుతున్నాయి. ఈ సాయిల్ మిక్స్ అయితే 10 kg bag. కాకపోతే నాకు వర్మీ కంపోస్ట్ కొంచెం అంటే ఎక్కువ తడి తడిగా అనిపించిందని చెప్పేసి నేను కొంచెం నా దగ్గర ఉన్న పాత మట్టిని కూడా కలుపుకున్నాను. మీకు కొంచెం వీలైతే మటుకు సాయిల్ మిక్స్ ఆన్లైన్లో కాకుండా నర్సరీ దగ్గర నుంచి ఒక 100 రూపీస్ బ్యాగ్ అట్లా తెచ్చుకొని మేకెరువు కొంచెం అందులో వేపపిండి అట్లా వేసుకుంటే బెటరు. ఈ గ్రో బ్యాగ్స్ సైజ్ వచ్చి 9x9, 5 bags వచ్చినాయి, 154 రూపీస్ అయినాయి. మనం ఆన్లైన్లో పేమెంట్ చేస్తే కనుక మనకి ఇంకా 15-20 రూపీస్ తగ్గుతుంది. అట్లనే స్టాండ్స్ వచ్చేసి 192 రూపీస్. అది కూడా సేమ్ మనకు ఆఫర్లు ఉంది. నేనైతే లింక్ ఇవ్వట్లేదు, ఎందుకంటే ఒక్కొక్క రోజు ఇంకా కొంచెం తగ్గుతున్నాయి కూడా. మీరు ఒక్కసారి సెర్చ్ చేసి తీసుకోండి, ఇంకా తగ్గే అవకాశం ఉంది కాబట్టి చెప్తున్నాను నేను. 193 అయితే నాకు 184 పడింది. స్టాండ్స్, గ్రో బ్యాగ్స్ అయిపోయినాక ఈ పాటింగ్ మిక్స్ దగ్గరకు వస్తే ఇక నర్సరీకి వెళ్ళి సాయిల్ తెచ్చుకొని మళ్ళీ వర్మీ కంపోస్ట్ కానీ మేకెరు కానీ అవన్నీ తెచ్చుకోకుండా డైరెక్ట్ కొనాలంటే కొనొచ్చు, ఏం పర్వాలేదు. ఇవైతే మనకు ఇప్పుడు ఇంటి ముందర కూడా వస్తున్నాయి కదా, 100 రూపీస్కి 2 అని, 100 రూపీస్కి 3 అని. ఇవైతే 100 రూపీస్కి 2 ఇచ్చారు. కింద ఉన్న బ్లాక్ టబ్ ఉంది కదా, అదైతే 50 రూపీస్కి ఒకటి. ఈ 50 రూపీస్కి ఒక టబ్బులు తీసుకున్నా కానీ బాగానే ఉంటుంది. కాకపోతే బాల్కనీలో మనకు ఎక్కువ ప్లేస్ కొంచెం ఆక్యుపై చేస్తాయి కాబట్టి గ్రో బ్యాగ్సే బెటర్. బాల్కనీలో అయితే గ్రో బ్యాగ్స్ ఈ ప్లాస్టిక్ స్టాండ్ తెప్పించుకోండి, చాలా నీట్గా ఉంటుంది. మీకు ఓన్ హౌస్ కాకపోయినా వాళ్ళకు ఒకసారి ఓనర్స్కి ఇన్ఫార్మ్ చేసి మీరు పెట్టుకోవచ్చు. కింద ఎలాంటి మరకలు పడవు. ఇట్లా తెచ్చి పెట్టుకోండి, ఒక 5 బ్యాగులు ఒక 5 స్టాండ్లు అట్లా తెచ్చి పెట్టుకోండి, చాలా తక్కువ ధరలో అయిపోతుంది. ఇట్లా తెచ్చి పెట్టుకుంటే ఏమవుతుందంటే మీరు పచ్చిమిర్చి, టొమాటోస్ అట్లా పెట్టుకోవచ్చు, వంగ మొక్కలు కూడా పెట్టుకోవచ్చు. ఇంకా వంగ మొక్కలు పెట్టుకోవాలి, కొంచెం క్రాప్ ఎక్కువ రావాలంటే 12x12 grow bag best. ఇవి కూడా బాగానే ఉంటాయి, కొంచెం మనకు క్రాప్ తగ్గుతుంది. మనం లిక్విడ్ ఫర్టిలైజర్ అట్లా ఇచ్చుకుంటే బాగానే వస్తాయి. ఇట్లా నీట్గా ఉంటుంది, మనకి కింద టైల్స్ పాడవవు, చాలా నీట్గా ఉంటుంది. ఐరన్ స్టాండ్స్ అయితే బాల్కనీలో ఐరన్ స్టాండ్స్ పెట్టామనుకోండి, ఒక్కొక్కసారి కింద కొంచెం రస్ట్ మరకలు అవి పడే ఛాన్స్ ఉంటుంది. కానీ ఇవైతే అది కూడా లేదు. వారానికి ఒకసారి మంచిగా క్లీన్ చేసుకుంటే అయిపోతుంది. కాబట్టి తప్పకుండా ఇట్లయితే ట్రై చేయండి. కేజీలు కేజీలు కూరగాయలు తీస్తారని నేను చెప్పట్లేదు, కానీ ఒక 4-5 మొక్కలు అట్లా పెట్టి ఒక చిన్న ఎక్సర్సైజ్, ఒక చిన్న హ్యాపీనెస్, దానికి నేను గ్యారంటీ. ఖచ్చితంగా మనకు ఆ చిన్న చిన్న హ్యాపీనెస్ అయితే దొరుకుతుంది. ఇవి కూడా ట్రై చేయొచ్చు. ఇవైతే నేను పూల మొక్కల కోసమని తీసుకున్నాను. నేను మందారకు ఒకటి, ఎడీనియం అని తీసుకున్నాను. ఆల్రెడీ టెర్రస్ గార్డెన్ చేస్తున్న వాళ్ళకైతే ఇవన్నీ తెలిసే, కానీ చిన్న బాల్కనీస్ ఉండి మొక్కలంటే ఇష్టం ఉండి ఎలా స్టార్ట్ చేయాలో తెలియని వాళ్ళకి ఈ వీడియో అయితే ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. గ్రో బ్యాగ్స్ అయితే బెటర్. ఆన్లైన్లో చూడండి, తక్కువ ధరకి గ్రో బ్యాగ్స్ స్టాండ్ ఆర్డర్ పెట్టుకొని మీకు వీలైతే నర్సరీకి వెళ్ళి ఈ సాయిల్ మిక్స్ చేసుకోండి, లేదంటే ఆన్లైన్లో అది కూడా ఆర్డర్ పెట్టేయండి. మంచిగా ఫిల్ చేసుకోండి, హ్యాపీగా పెట్టుకోండి, అంతే. మీరు ఎప్పుడైతే ఆన్లైన్లో ఇవి ఆర్డర్ పెడుతున్నారో అప్పుడే మీరు టమాటా మొక్కలు అయితే టమాటా గింజ నారు వేసుకోండి, లేదంటే పచ్చిమిర్చి అయితే పచ్చిమిర్చి, వంగనార అయితే మీకు బయట మీ దగ్గర ఉంటే ఓకే, లేదంటే నర్సరీలో మనకి దొరుకుతాయి కదా, అప్పుడే మీరు ఆర్డర్ పెట్టినప్పుడే ఈ నారు పోసుకుంటే మనకైతే ఏదో ఒక పూల మొక్క అయితే ఉంటుంది కదా, ఆ పూల మొక్క మొదట్లో వేసుకుంటే మనకు నారు వచ్చేస్తుంది. నారు పోసుకుంటే మీకు ఇవి వచ్చి ఆ సాయిల్ దాంట్లో ఫిల్ చేసుకొని ఆ సాయిల్ ఒక వాటర్ పడుతూ ఒక 1 వీక్ అట్లీస్ట్ 5 డేస్ అని అట్లా నానబెట్టుకుంటే ఆ నారుని తీసి మనం డైరెక్ట్గా పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఎప్పుడైతే మీరు ఆర్డర్ పెట్టుకుంటారో అప్పుడే నారు వేసుకోవడానికి ట్రై చేయండి, మనకి టైం వేస్ట్ కాదు, ఈజీగా ఉంటుంది. టమాటో మొక్కలు అయితే మనం ఇప్పుడు పెట్టుకుంటే మనం మార్చి ఎండింగ్ వరకు కూడా మనం క్రాప్ అనేది తీసుకోవచ్చు. మిర్చి కూడా అంతే, ఇప్పుడు శీతాకాలం పంట కాబట్టి ఇప్పుడు మనకు బాగానే వస్తుంది. ఇది 12x12 grow bags. ఒకవేళ 9x9 కొంచెం చిన్నగా అనిపిస్తున్నాయి అని అనుకుంటే మీకు 12x12 try చేయొచ్చు. పచ్చిమిర్చికి అయితే 9x9 బెటరే. టొమాటోస్కి వంగకి కొంచెం ఆలోచించండి. నేను ఇవే మూడే ఎందుకు చెప్తున్నా అంటే ఇవి మనకు తొందరగా వస్తాయి, మన ఇంటి వరకు సరిపోతాయి. ఇప్పుడు బెండ మొక్కలు అనుకోండి కొంచెం ఎక్కువ వేసుకోవాల్సి వస్తుంది అన్నట్టు. ఈ టమాటో, ఈ వంగ, పచ్చిమిర్చి అనేది మనం డైలీ వాడతాము. వంగ మొక్కలు కూడా తొందరగా వస్తుంది క్రాప్, ఎక్కువ కూడా వస్తుంది, మనం ఇచ్చే ఫర్టిలైజర్ని బట్టి ఎక్కువ కూడా వస్తుంది. ఇవన్నీ కూడా 12x12 grow bags. లేదు వెజిటబుల్ ప్లాంట్స్ కాదు, ఆకుకూరలు అంటే మాకు బాగా ఇష్టం, అవి పెంచుకుందాం అనుకుంటే అవి ఆ సైజ్ గ్రో బ్యాగ్స్ కూడా ఇట్లా ఉంటాయి, ఇవైనా మీరు తీసుకోవచ్చు. లేదు పండ్ల మొక్కలు పెట్టుకుంటే 24x24 అని పెద్ద గ్రో బ్యాగ్స్ వస్తాయి. దాని కింద ఒక ఐరన్ స్టాండ్ అది పెట్టేసుకొని మీరు ఒక పండ్ల మొక్క ఏదైనా మీకు నచ్చింది పెట్టుకో. ఈ లీఫీ వెజిటబుల్స్కి వచ్చే గ్రో బ్యాగ్స్కి అయితే కింద కొంచెం ఏదైనా ఇంకా సపోర్ట్ ఇస్తే బెటర్, ఎందుకంటే స్టాండ్ మీద పెట్టినాం అనుకోండి కొంచెం ఇగో ఈ విధంగా కొంచెం అటు ఇటు ఇట్లా ఒరుగుతాయి. కాబట్టి ఇట్లా కింద ఏదైనా సపోర్ట్ పెట్టేసి స్టాండ్ పెట్టుకుంటే బెటర్గా ఉంటుంది. ఇట్లా అన్ని ఫిల్ చేసుకోండి, వాటర్ పెట్టేసి ఒక 5 నుంచి 7 డేస్ అట్లా వదిలేయండి. తర్వాత నారు మొక్కలు మీరు పెట్టుకున్న లేదంటే గింజలు పెట్టుకున్న అవన్నీ మంచిగా మట్టి సెట్ అయిపోతుంది. మీరు పెట్టిన నారు కూడా తొందరగా వచ్చే. అస్సలు స్టార్ట్ చేయని వాళ్ళు, తక్కువ స్థలం ఉందనుకున్న వాళ్ళు ఇలా తప్పకుండా ట్రై చేయండి. అస్సలు ఎక్కువ ఖర్చు కాదు, ఒకసారి ట్రై చేయండి. ఇది ఈ రోజు వీడియో. వీడియో బాగుంది తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సెలవు.